శివాయ గురవే నమః, శ్రీమాత్రే నమః. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండల వానిని ఏసుకొండల వానిగా చేద్దామని ఎంతమంది రాక్షసులు ప్రయత్నించినా వారిని క్షేత్రపాలక రుద్రుడు ఖండ ఖండాలుగా నరికి వారి పుట్టుక స్థలమైన పాతాళానికో లేదా బ్రాంచ్ ఆఫీస్ నరకానికో పంపించి వేశాడు. ఇప్పుడు జరుగుతున్న అకృత్యాలకు కారకులైన నికృష్టులను రుద్రగోవిందుడు ఊరికే విడిచిపెడతాడని నేనైతే అనుకోను. కానీ అన్నీ నేనే చేసుకుంటూ ఉంటే మీరేం చేస్తారా తెలుగు దద్దమ్మల్లారా అని గోవిందుడు తిరిగి ప్రశ్నిస్తే తెలుగువారి వద్ద సమాధానం ఉందా? ఇదే గనక ఏదో చర్చిలో జరిగి ఉంటే ప్రపంచం మొత్తం గగ్గోలు పెట్టేవాళ్ళు, సోరోస్ నుంచి రాహుల్ గాంధీ వరకు. అదే మసీదులో జరిగి ఉంటే ప్రపంచం మొత్తం తగలబెట్టేసేవాళ్ళు. వాళ్ళైతే ఏమైనా చేసేయచ్చు, వారికి ఆ స్వతంత్రం ఉంది. హిందువులు మటుకు ఏమిటి అపచారం అని ప్రశ్నిస్తే చాలు, మీది టీడీపీనా, నువ్వు కమ్మోడివా, నువ్వు ఎల్లో మీడియానా అంటూ వస్తారు బ్లూ రంగు వేసుకున్న బట్టే బాజుగాళ్ళు. అరే వెదవల్లారా, ఇక్కడ సమస్య వైసీపీనా టీడీపీనా కాదురా, ప్రపంచమంతటా ఉన్న హిందువులకు పరమ పవిత్రమైన కలియుగ వైకుంఠం తిరుమల కొండ మీద కమిషన్ల కక్కుర్తి కోసం కిరస్తాని బోర్డు మెంబర్లు, మీ కులపు రాజకీయ నాయకులు వెంకన్నకి చేసిన అపచారంరా సన్నాసుల్లారా. మా దేవుడికి జరిగిన అపచారం గురించి కూడా మాట్లాడకూడదా? మేము మీలా పంది మాంసం గేదె మాంసం తినే సెక్యులర్ రాక్షసులం కాదు, అలా అని చూస్తూ ఊరుకునే చవట దద్దమ్మలం కూడా కాదు అని ప్రతి హైందవ ధార్మికుడు తిరగబడవలసిన సమయం ఇది. పద్దెనిమిది వందల యాభై ఏడులో ఆవు పంది కొవ్వులను కేవలం పెదాలకు కూడా తగిలించడానికి ఇష్టపడిన సైనికులు మొట్టమొదటి స్వతంత్ర సంగ్రామానికే తెరలేపారు. ప్రాణం పోయినా పర్వాలేదు, అటువంటివి ముట్టమని ప్రాణాలు ఎదురొడ్డి బ్రిటిష్ వారికి ఎదురు తిరిగారు. స్వధర్మ పరిరక్షణకై మన ముత్తాతలు పూర్వీకులు చూపించిన తెగువ ప్రస్తుతం వారి వారసుల్లో ఆవగింజంతైనా లేదు. ఆవు కొవ్వు పంది కొవ్వు వస్తే ఏమైంది, సప్లయర్ని మార్చేస్తే పోలా, దానికెంత రాద్ధాంతమా అని వారి కులపోలని, వారి అభిమాన నికృష్ట నాయకులని, కిరస్తాని నక్కలని వెనకేసుకురావడానికి తెగ తాపత్రయపడుతున్నారు మన ఎడారి మతాల పంచితం పుచ్చుకునే బులుగు రంగు మతిభ్రష్టులు, మలపత్రాష్టులు. అయ్యా, మీకు ఆ ఎడారి మతాలు ముద్దయితే చక్కగా సండే సండే వెళ్ళి వారి ఒకటి రెండులు డైరెక్ట్గా పుచ్చేసుకోండి, మాకేం అభ్యంతరం లేదు. మీ దరిద్రాలు తెచ్చి మా సనాతన ధర్మక్షేత్రాల్లో చల్లుతామంటే మటుకు ఊరుకునేదే లేదు. హిందువుల దౌర్భాగ్యం ఏ లెవెల్లో ఉందంటే, ముఖ్యంగా రాయలసీమవాసులు గోవిందుడి పాదాల చెంత ఉండి కూడా తరించకుండా, సిగ్గు లేకుండా బయటికి వెళ్తే చేతిలో బైబిల్ లేకుండా కదలని ఫ్యామిలీలని వెనకేసుకురావడం.
సరిపోయింది, వచ్చి మా సీమ వాళ్ళ మీద పడ్డారేంటి స్వామి అని కొందరు అనుకోవచ్చు. నేను అందరినీ అనట్లేదు, కానీ మెజారిటీ అలాగే ఉన్నారు. నేను చూసిన సీమ ప్రజల్లో ఒక్క మహానుభావుని గురించి చెప్తాను, ఉదాహరణకి మాత్రమే. వాళ్ళందరి గురించి చెప్తే వీడియో అంతా గబ్బైపోతుంది. నాకు స్నేహితుడైన ఒక పండితుడే నిత్యం సంధ్యావందనం రుద్రం పూర్తయితే కానీ పచ్చి మంచినీరు కూడా ముట్టని ఒక రాయలసీమ పురోహితుడు. కైలాసం నుంచి కన్యాకుమారి దాకా అన్నీ తిరిగి ఇడుపుల పాయలో బొంద మీద పడి ఏడుస్తూ ఉంటాడు వెళ్ళి. ఈ ప్రసాదం విషయానికి వస్తే చెవులు చిల్లులు పడే బూతులతో ఆ కిరస్తానీ బ్యాచ్ని వెనకేసుకురావడమే కాక అవడాలో హిందుత్వం అంట, మేము హిందువులం కామా అని బైబిల్ సూక్తులు వల్లిస్తున్నాడు. మీలాంటి వారు ముమ్మాటికి హిందువులు కానే కారు. మీరు కూడా రెండు చెక్క ముక్కలు మెల్లో వేసుకుని జంధ్యం తీసిపారేయండి. స్వధర్మాన్ని పరిరక్షించుకోలేని మీరు మీలాంటి వాళ్ళు హిందువులు ఎలా అవుతారు మహానుభావ? తిరుమలలో ఉన్న సౌకర్యాలన్నీ తొలగించి అన్నప్రసాదాన్ని నాశనం చేసి క్యూ లైన్లలో టీ, కాఫీ, పాలు, టిఫిన్లు, అన్నప్రసాదాలు విరివిగా లభించే స్థాయి నుండి కనీసం లైన్లో మంచినీళ్ళు కూడా దొరకని స్థాయికి తీసుకువచ్చి లడ్డూ రేట్లు పాతిక నుంచి యాభై, రూమ్ రేట్లు ఐదు వందల నుంచి పదిహేను వందలు చేసే, రెండు వేల చేసే అని ఏదో వేలంపాట్లో లాగా ఇష్టారాజ్యంలాగా వాడమ్మ బాబు జాగీర్లాగా రేట్లు పెంచుతున్న వీడియో తెలుగు వారందరూ చూసే ఉంటారు. ఇలాంటి వాడికి కిరస్తాని బిడ్డ సర్టిఫికెట్ ఇవ్వడం మరో వింత. ఈ గబ్బారెడ్డి నలభై ఐదు సార్లు అయ్యప్పమాల వేశాడు. పవన్ కళ్యాణ్ ఏదో సినిమాలో సూపర్ ఉమెన్ అన్నట్టు సూపర్ స్వామి అట. శబరిమలలో భక్తుల కోసం గాడిదలు రోజుకు పదిసార్లు చొప్పున నెలకి మూడు వందల సార్లు అయ్యప్ప దగ్గరికి వెళ్ళొస్తుంటాయి. అంత మాత్రాన గాడిదలు గురుస్వాములు అవ్వరు కదా. ఈ హిందూ ధర్మం గురించి ఆవగింజంతైనా జ్ఞానం లేని ఆ ఎలియన్ గాడు అన్నట్లు సూపర్ స్వాములు అయిపోరు వీళ్ళంతా. దీక్షగా శబరికొండ ఎక్కే స్వాములు మాత్రమే స్వాములు. పొట్టకూటి కోసం, కమిషన్ల కోసం కొండ ఎక్కే గాడిదలు ఎప్పటికీ గాడిదలే. కనీసం అవన్నా బరువులు మోసి పుణ్యాన్ని మూటగట్టుకుంటున్నాయి. వీళ్ళకి అది లేదు. ఆంధ్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు గత ప్రభుత్వ హయాంలో జరిగిన పాపాలకి పదకొండు రోజులు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తుంటే పక్క రాష్ట్రంలో ప్రకాష్ రాజ్ అనే మరో కంచెర గాడిద వోడ్కాలు దాగి నిద్రలేసి గార్ధబరాగాలు వినిపిస్తున్నాడు. దీన్ని నేషనల్ ఇష్యూ చేయకు అని పవన్ కళ్యాణ్కి సలహా ఇస్తున్నాడు. అరే ఉచ్చనీచ భ్రష్ట, చిన్నప్పటి నుంచి పెరియారు, రంగనాయకమ్మ, గౌరీ లంకేష్ వంటి కమ్యూనిస్ట్ నక్కల కక్కూస్తిని పెరిగిన నీకు పరమ పవిత్రమైన మా శ్రీవారి ప్రసాదం గురించి ఏం తెలుసురా దేశద్రోహి సైతాన్ కొడక? ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు.
ఇక ఈ దుర్మార్గాన్ని తమ కులపోడని, తమ అభిమాన పార్టీ అని వెనకేసుకొచ్చే చచ్చుపుచ్చు అభిమాన పింజారీల వాదన చూడండి. రిపోర్టు వచ్చింది జూలైలో కాబట్టి ఇదంతా టీడీపీ ప్రభుత్వమే చేసిందట. ఆ రిపోర్ట్లోని డేట్స్ హైలైట్ చేస్తూ పనికి మాలిన యూట్యూబర్ పిల్ల సైకోలు పేటీఎం గాళ్ళు అదేదో పెద్ద గ్రేట్ డిస్కవరీ లాగా చూపిస్తున్నారు. అరే సన్నాసుల్లారా, గత ప్రభుత్వం చేసుకున్న ఒప్పందాలు రివర్స్ టెండరింగుల్లో తమ హలాల్ సర్టిఫైడ్ సంతలకి అడ్డగోలుగా దోచిపెట్టిన ఆ సంత జూలైలో కూడా సప్లై చేసింది. మీ దుర్మార్గం బయటపడ్డాకే కదా మళ్ళీ కర్ణాటక వారిని బతిమలాడి పాత విధానానికి ఇప్పుడు మారుస్తున్నారు. కనీసం ఎల్కేజీ చదివే వాళ్ళకి ఉండే ఇంగిత జ్ఞానం కూడా లేదేమిరా మీకు? మరికొంత మేధావులు జూలై నెలాఖరులో తెలిస్తే ఇప్పటిదాకా ఎందుకు బయట పెట్టలేదు అని. ఇంత పెద్ద అపచారాన్ని బయట పెట్టాలంటే యావత్ హిందూ సమాజం మనోభావాలు ఏమైపోతాయని చెప్పడానికే తటపటాయిస్తూ ఉంటే గోవిందుడే ఎప్పటికైనా ఆ నిజాన్ని బయట పెట్టేలా చేశాడు. ఇలా అనగానే నువ్వు టీడీపీ కార్యకర్తవా అంటారేమో. నేను పద్దెనిమిదేళ్లుగా విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తని. హిందూ ధర్మ పరిరక్షణ నాకు ముఖ్యం. మీలా నెలకో పార్టీ మార్చే చెంచేగాడిని కాదు. కిరస్తాని సానిగారి పత్రిక మరో కవరింగ్ వార్త రాశారు, కలిపింది డాల్డానే అని. ఆ సోకులాడి ఎప్పుడైనా వాళ్ళ ఇంట్లో డాల్డాతో చేసిన వంటకాలు తినిందా? కనీసం దానింట్లో పని మనుషులు కూడా డాల్డా వాడరు. మనుషులే డాల్డా వాడకుండా ఇంకా దేవదేవునికి దానితోటి నైవేద్యమా? కోట్ల కొద్దీ రూపాయలు మా హిందూ భక్తులు ఇస్తుంటే డాల్డాతోటి నైవేద్యం చేయాల్సిన కర్మ ఏంటి? కావాలంటే మీ ఒకటి నిలువాయను, రెండు అడ్డమాయను అని మీ గాడిద మీద తిరిగి మీ ఎడారి దేవుడికి పెట్టుకో సాని దొరసాని. మాకు పెట్టమాక, మాకు చెప్పమాక ఈ నీతులు. ఉత్తరప్రదేశ్ నుంచి కిలో ఆవు నెయ్యి అక్కడి వారు భక్తితో పదిహేడు పద్దెనిమిది వందలకి కిలో పంపిస్తుంటే రోజుకి స్వామి నైవేద్యానికి లక్ష ఖర్చు అవుతుందని సూపర్ స్వామి గారు ఒప్పుకున్నారు. మరి ఆ పద్దెనిమిది వందలు అయ్యే నెయ్యి మూడు వందల ఇరవై రూపాయలకు తమిళ సాంబార్ గాడు ఎవడో సప్లై చేస్తానంటే అసలు ఎలా వస్తుంది రేటు? కానీ కనీసం ఆలోచన కూడా రాలేదని ఆయన మహానుభావ. మేము ఇక్కడ హోమం చేసుకోవడానికే గోశాల వారు కొంచెం లాభం కలుపుకొని రెండున్నర వేలకు అమ్ముతుంటే స్వచ్ఛమైన గేదె నెయ్యే కిలో వెయ్యి రూపాయలు ఉంటే నీకు ఏ లెక్కలో ఆవు నెయ్యి మూడు వందల రూపాయలకు వస్తుందిరా లఫూట్ చెడ్డీగా? ఈ విషయం కూడా నువ్వే చెప్తివి మూడు వందల ఇరవై రూపాయలకి కేజీ అని, మిగతా లడ్డూల కోసం కొంటున్నామని. అంటే కోట్ల రూపాయలు భక్తులు ఇచ్చే విరాళాల మీద బతికే నువ్వు నీ కిరస్తాని చెడ్డీ గ్యాంగ్ భక్తులు పరమ పవిత్రంగా తీసుకునే ప్రసాదంలో ఆవు నెయ్యికి బదులు ఆవు కొవ్వు, పంది కొవ్వు కలిపి ప్రసాదాలు చేయిస్తావా? కొవ్వెక్కిన పాపిష్టి కొడక. మీ సపోర్టర్ చెంచాగాలు నన్ను లక్ష తిట్టుకున్నా పర్లేదు, కానీ ఐదు రూపాయలుగా అమ్ముడుపోయే పేటీఎం చెంచాగాళ్ళకి ఒకటే చెబుతున్నా, ఈ అపచారంలో మీకు భాగం ఉంది, ఈ వెధవలకు ఓటు వేసిన అందరికీ భాగస్వామ్యం ఉంది. ఇప్పటికైనా తప్పు తెలుసుకొని గోవిందుని చరణాలపైన పడి ప్రాయశ్చిత్తం చేసుకుంటే సరి, లేకుంటే ఆ పాపం మిమ్మల్ని మీ కుటుంబాల్ని తరతరాల పాటు కట్టి కుడిపేస్తుంది. జాగ్రత్త.
ఇలాంటి వెధవల్ని పెట్టి టీటీడీ పాలక మండలి అంట. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు ఉండగా మీరెవర్రా సైతాను కొడుకులు పాలించడానికి? మీరు శ్రీవారి భక్తులకు సేవకులు. టీటీడీ సేవక మండలిగా దీని పేరు మార్చాలి. లేకుంటే లేదు పెద్ద దిగొచ్చినట్టు అహంకారాలు ప్రదర్శిస్తూ పరమ పావనమైన కొండమైన లెక్కలేని అకృత్యాలకు ఒడిగడుతూ తిరుమలని రాజకీయ పునరావాసంగా మార్చి పబ్బం గడుపుకుంటున్నారు. శ్రీవారి ధనాన్ని చర్చిలకి మసీదులకి దోచిపెడుతున్నారు. డిప్యూటీ సీఎం గారు చెప్పినట్టు ఆలయాల పరిరక్షణకై హిందూ ధార్మిక పరిషత్ ఏర్పడాలి. ఆలయాల సంరక్షణ బోర్డుల్లో మన పీఠాధిపతులు, ఆగమశాస్త్ర పండితులు, సీనియర్ వేద పండితులు ఉండాలి. ఇప్పటి వరకు సైతాన్ బ్యాచ్లు కొండ మీద చేసిన అకృత్యాలు, అపచారాలకి సంప్రోక్షణ గావించాలి. ఈ హలాల్ సర్టిఫైడ్ ఉత్పత్తులు ఏవి తిరుమల ప్రసాదాల్లో వాడకూడదు. టీటీడీలో పనిచేస్తున్న అన్యమతస్తులందరినీ తక్షణమే ఉద్యోగాల నుంచి పీకి పడేయాలి. వాళ్ళకి వారి మసీదుల్లో, చర్చిల్లో ఉపాధి కల్పించాలి. తిరుమల దర్శనానికి వచ్చే భక్తులే కాదు, టీటీడీలో పనిచేసే వారందరూ కూడా తప్పనిసరిగా శ్రీవారి నామాలు ధరించే విధుల్లోకి చేరాలి. నిత్యం ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ ఈ నిత్యం తిరుమల కొండల్లో మారుమోగుతూనే ఉండాలి. తిరుమల తిరుపతికి పూర్వ వైభవం చేకూరాలని మనం కూడా ఈ వ్యవస్థ వేదోక్తంగా మారాలని ఆశిస్తూ నేటి నుంచి కనీసం వచ్చే అమావాస్య వరకు నిత్యం క్షంతవ్యో మే అపరాధ నమో నమో నారాయణ విభో అని కనీసం ఉదయం సాయంత్రం నిత్యం నూట ఎనిమిది సార్లు వీలైనప్పుడల్లా జపిస్తూ ఉండండి. కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వరునికి క్షమించమని కనీసం ఇలా అయినా వేడుకోండి. ఆయన అనుగ్రహాన్ని పొందండి. శుభమస్తు. శంభవే గురవే నమః. శ్రీమాత్రే నమః. స్వస్తి.